జై శ్రీమన్నారాయణ. నమస్కారం. భగవద్ రామానుజుల వినయం. ఇవాళ భగవద్ రామానుజుల జీవిత చరిత్ర నుంచి ఒక చిన్న సంఘటన చెప్పుకుందాం. ఆయన రోజు మఠం నుంచి కావేరీ నదికి వెళ్ళి స్నానం చేసి వచ్చేవారు. బ్రహ్మ ముహూర్తంలో స్నానాలు చేయాలి, అనుష్ఠానాలు చేయాలి. అందుకోసం పొద్దున్నే 4 గంటలకు నిద్రలేవాలి. అక్కడి నుంచి కావేరికి వెళ్ళాలి. అలా వెళ్ళేటప్పుడు తన మేనల్లుడు శిష్యుడు అయిన ముదలియాండాన్ చేతిలో చేయి వేసి పట్టుకొని కావేరికి వెళ్ళేవారు. అక్కడ స్నానం, తర్పణం అన్నీ అయిన తర్వాత తిరిగి వచ్చేటప్పుడు పిళ్ళై ఉరంగావల్లి దాసర్ అనే ఒక శిష్యుడి భుజం మీద చేయి వేసుకుని వచ్చేవారు. ఇందులో దోషం ఏముంది? వయసు మీద పడ్డవాళ్ళు తమ శిష్యుడి భుజం మీద చేయి వేసుకొని రావడంలో తప్పే ఉంది అనిపిస్తుంది. కానీ ఆ రోజుల్లో దీని మీద పెద్ద చర్చ జరిగింది. ఎందుకంటే రామానుజులు జన్మతః బ్రాహ్మణులు, వారి మేనల్లుడు బ్రాహ్మణులు కాబట్టి వారి చేయి పట్టుకొని వెళ్ళి స్నానం చేయడంలో దోషం ఏమీ లేదు. కానీ తిరిగి వచ్చేటప్పుడు పిళ్ళై ఉరంగావలి దాసర్ మీద చేయి వేసుకొని వచ్చేవాళ్ళు. సహజంగానే స్నానం చేశాక ఎవరు ఎవరిని ముట్టుకోరు. వయసైన వాళ్ళు నడవలేనప్పుడు కొంచెం సాయంగా పక్కన వచ్చేవాళ్ళని పట్టుకొని వస్తారు. సాధారణంగా ఒకరికొకరు తగలకుండా ఉండడం మంచిది. అందులో సన్యాసులు ఈ పద్ధతిని తప్పనిసరిగా పాటిస్తారు. రామానుజులు స్నానానికి వెళ్ళేటప్పుడు మొదలయ్యండి చేతులు పట్టుకుని వెళ్ళేవారు. స్నానం చేసి తిరిగి వచ్చేటప్పుడు పిళ్ళై ఉరంగావల్లి దాసర్ భుజం మీద చేయి వేసుకొని వచ్చేవారు. దాసరు జన్మతః బ్రాహ్మణులు కారు. సహజంగానే స్నానం చేసి వచ్చాక ఒక బ్రాహ్మణుడు సాటి బ్రాహ్మణుడిని కూడా ముట్టుకోరు. అలాంటిది ఈయన బ్రాహ్మణుడు కాని వాడి చేయి పట్టుకొని రావచ్చా అని అడిగారు. పైగా ఇది జరిగింది నిన్న ఇవాళ కాదు, 1000 సంవత్సరాల వెనక జరిగింది. ఆ రోజుల్లో ఉండే ఆచారాలు పద్ధతులు చాలా తేడాగా ఉండేవి. అందుకని అలా అడిగారు. అప్పుడు రామానుజుల వారు ఏం సమాధానం చెప్పారో తెలుసా? అవును, నేను దాసులు చేయి పట్టుకొని వస్తున్నాను. ఎందుకంటే వారికుండే భక్తి, మంచి బుద్ధి, వారి అవగాహన అవన్నీ నాకు ఇంకా రాలేదు. అవన్నీ నాకు కూడా రావాలని ఆశపడుతున్నాను. అందుకే ఆయన చేయి పట్టుకొని వస్తున్నాను అన్నారు. ఈ సమాధానం విని ఏదో ఊత కోసం చేయి పట్టుకున్నారనుకుంటే మనల్ని ఇంత గొప్పగా మాట్లాడుతున్నారే అని దాసులే ఆశ్చర్యపోయారు. రామానుజులు ఎందుకు అలా చెప్పారంటే, దాసరు తిరువాయ్మొళిలోని ఒక పాసురాన్ని పాడితే అది వినగానే కంటి నుంచి దారగా నీరు కార్చి శరీరం అంతా గుగురుపాటి ఏర్పడి మాట్లాడలేక గొంతు పట్టేసి నాలుక ఎండిపోయి ఆర్తితో వింటారు. దాసులలాగా నాకు పాసురాలు విన్నప్పుడు కళ్ళల్లో నీళ్లు రావట్లేదు, గొంతు వణకడం లేదు, నేను వేగంగా మాట్లాడుతున్నాను, మామూలుగానే మాట్లాడుతున్నాను. కాబట్టి నాకు ఇంకా ఆయనకున్నంత భక్తి రాలేదు అని రామానుజుల వారు అన్నారు. అంటే లోకంలో వేగంగా మాట్లాడితే భక్తి తక్కువ అని ఒక అర్థం ఉంది. పాసురం వినగానే కళ్ళల్లో నీళ్లు కారి గొంతు గరగరలాడి హృదయం కరగడం భక్తుడికి ఉండే అసలైన లక్షణం. విలక్షణమైన భక్తుడు అలా ఉంటాడు. పాపం అందరూ నేను వేదాంతిని అనుకుంటున్నారు, కానీ వేదాంతం చెప్పి చెప్పి నా మనసు ఇనుములా అయిపోయిందా, గట్టి పడిపోయిందా అనిపిస్తుంది అని రామానుజుల వారు అన్నారు. ఆ ఇనుము కరగాలి, కరిగితేనే కదా మోక్షం దొరికేది. ఆ దాసులకి మనసు కరుగుతుంది అంటే వారి మనసులో మెత్తదనం ఉంది, అందుకని మనసు కరిగింది. కాబట్టి వారి మనసులో ఉండే భక్తి మెత్తదనం నాకు కూడా రావాలని, అలాగే అహంకారం లేని తత్వం, నిదానంగా ఉండే తత్వం నాకు వంటబట్టాలని వారి చేయి పట్టుకోవాలనుకున్నాను. నేను బ్రాహ్మణుడుగా పుట్టినప్పుడే దానివల్ల వచ్చే అహంకారం, గర్వం నాకు వచ్చిందేమో అని నాకు భయంగా కూడా ఉంది అన్నారట. రామానుజుల వారికి అహంకారం లేదు, చాలా ఓపికగా ఉంటారు. కాబట్టి వారి ఒద్దిక ఎంతటితో ఈ సంఘటనను బట్టి మనకు అర్థమవుతుంది. ఇంకా వారు ఏమన్నారంటే, దాసులకి మంచి ఒద్దిక ఉంది, అహంకారం లేదు, అది నాకు కూడా రావాలి, అందుకోసమే ఆయన చేయి పట్టుకున్నాను అని చెప్పారు. ఇది 1000 సంవత్సరాల నాడు రామానుజులంతటి గొప్పవారు చెప్పారు. అంటే ఇందులో ఎంత లోతైన అర్థం ఉందో మనం ఆలోచించాలి. దీని ద్వారా చరిత్ర మనకు ఎంత గొప్ప సందేశాన్ని ఇస్తుందో గ్రహించాలి, ఆచరించాలి. రామానుజుల వారికి ఎప్పుడూ కూడా గర్వం లేదు, అహంకారం లేదు. అయినా కూడా ఆయన అలా చెప్పుకున్నారంటే ఈ లోకంలో ఎవరినైనా సరే గర్వం తలకిందులుగా చేసేస్తుంది. కాబట్టి దానికి భయపడుతూ నిదానంగా తల ఒగ్గి ఉండాలి. ఎప్పుడైనా అహంకారం తల ఎత్తితే అది మనల్ని తలకిందులు చేస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు అహంకారం పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఎందుకంటే మనం కాసేపు నిదానంగా ఉన్నట్టే ఉంటాం, అంతలోనే మనసులో ఒక అహంకారం పైకి లేస్తుంది. కానీ దాసరికి ఎప్పుడూ ఆ అహంకారం పైకి లేవలేదు, ఎప్పుడూ ఒద్దిగ్గానే ఉంటారు. అందుకే ఆయన చేయి పట్టుకొని వస్తాను, అప్పుడు నాకు కూడా ఆయన గుణాలు వస్తాయి అని రామానుజుల వారే అన్నారు. అంటే వారి వినయం ఎంత గొప్పదో మనం చూడాలి ఈ సంఘటనలో. వారే అట్లా అంటే మనలాంటి వాళ్ళ స్థాయి ఎంత, మనం ఎక్కడ ఉన్నాం, ఏం చేయాలి అని ఆలోచించుకోవాలి. గర్వానికి దూరంగా ఉండాలి. ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.